ఇంట్లో అందరూ వ్యాలంటైన్స్ డే సందర్భంగా ఇంట్లో పార్టీ పెట్టుకుంటే ఎక్కడ వాళ్ళు అక్కడ అలానే ఉన్నారు. పార్టిసిపేట్ చేసే కపుల్స్ కూడా ఎవరికి ఏం పట్టనట్టు ఉన్నారు అని అయితే చెప్తూ ఉంటే, ఇంతలో నందిని కృష్ణ చేతిని చూసి, కృష్ణ నీ చేతికి మురారి తొడిగిన ఉంగరం ఏది అని అయితే అంటూ ఉంటే, అవును ఏది అని అయితే వెతుక్కుంటూ ఉంటుంది. కంగారు పడుతుంది. ఎంతో ప్రేమగా తొడిగిన ఉంగరం ఎక్కడ పోయిందో ఏమో, ఉదయం ముగ్గేశాను అక్కడ ఏమైనా పడిపోయిందేమో అని అయితే అనుకుంటూ ఇక ముగ్గు దగ్గరికి వెళ్ళి చెక్ చేస్తూ ఉంటుంది, మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఇక ముకుందాకైతే ఒక ఆలోచన వస్తుంది. వ్యాలంటైన్స్ డే రోజు నేనిచ్చిన ఉంగరం మురారి కృష్ణకు తొడిగితే ఆ ఉంగరం పోయింది అంటే ఇంకా వాళ్ళిద్దరు కలవరనే కదా, అలాంటప్పుడు నేను మురారి కలుస్తామనే కదా, అప్పుడు నా ప్రేమ మీద నేను ఆశలు పెంచుకోవచ్చా అని అయితే అనుకుంటూ ఉంటుంది. మరి ఆదర్శ్కి నేను ఇంకా మురారినే ప్రేమిస్తున్నానని, నా మనసులో మురారియే ఉన్నాడు అని తెలిస్తే ఏం జరుగుతుంది, ఇంట్లో వాళ్ళు ఎలా తీసుకుంటారు, నన్ను మురారిని కలుపుతారా అన్నట్లు రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది ఆ ఉంగరం పోవడంతో. మరి ఏం జరగబోతుందో అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.